జై మార్కండేయ, జై మార్కండేయ. కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. జై మార్కండేయ,
జై మార్కండేయ,
జై పద్మశాలి.
జై పద్మశాలి.
ఐక్యత, పద్మశాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మార్కండేయ.
జై మార్కండేయ.
లో నూతన పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించాము. కొండా లక్ష్మణ్ బాపూజీ పంతొమ్మిది వందల ఐదు వాంకిడి గ్రామం, కొమరం భీం జిల్లాలో జన్మించారు. ఆయన తెలంగాణ ఉద్యమకారుడు మరియు స్వాతంత్ర సమరయోధుడు. ఆయన ఎనలేని సేవలు చేశారు. అలాగే తన ఎమ్మెల్యేగా, మంత్రిగా ఎన్నో సేవలు చేశారు. ఆసిఫాబాద్ జిల్లాల జిల్లాకు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. ఆయన మంత్రి పదవును తెలంగాణ ఉద్యమం కోసం తృణప్రాయంగా వదిలేశారు. అలాగే అలా ఆయన సేవలు, ఆశయాలు ముందుకు తీసుకెళ్తూ సాధిద్దామని మేము కోరుతున్నాం. జై తెలంగాణ, జై మార్కండేయ, జై పద్మశాలి.
జై మార్కండేయ, జై పద్మశాలి.